జై జనసేన. మైక్ పడాలి. ఈ రోజున మరి ఏదైతే మన కూటమి ప్రభుత్వం మరి రైతు భరోసాగా దానికి ముందు మద్దతుగా మరి ట్రాక్టర్ ర్యాలీ ఏదైతే మన రాజప్ప గారు, తుమ్మల రామస్వామి బాబు గారు, అలాగే బీజేపీ నాయకుడు విత్తనాల వెంకటరామ గారు ఆ సారథ్యంలో మరి అంతా కూడా రాజప్ప గారి సారథ్యంలో, రామస్వామి బాబు గారి సారథ్యంలో మరి ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. పెద్దాపురం నియోజకవర్గం సంబంధించి మరి అందరూ కూడా ట్రాక్టర్ల రైతులు అందరూ కూడా పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘన విజయంగా మరి ఇంచుమించు 5 కిలోమీటర్ల దూరం ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఈ ట్రాక్టర్ ర్యాలీతోటి రైతు యొక్క మద్దతుని గవర్నమెంట్కి తెలియపరచడం ద్వారా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇంచుమించు సుమారు మరి ఏదైతే మన కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన మోదీ గారు పిలుపు మేరకు మరి ఏదైతే రైతు భరోసాకి నిమిత్తం మద్దతుగా రైతులు అందరూ కూడా ట్రాక్టర్ ర్యాలీతోటి సుమారు 5 కిలోమీటర్లు ఇంచుమించు 500 సుమారు ట్రాక్టర్లు ఇందులో పాల్గొని జయప్రదం చేశారు. మరి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాజప్ప గారికి అలాగే తుమ్మల రామస్వామి బాబు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మరి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం మన ఈ రోజున మరి రైతులు ఈ సంవత్సరాల కాలంలో మరి రైతులకి కూటమి ప్రభుత్వం ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. దానిలో భాగంగా పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ఆనందంగా ఈ ట్రాక్టర్లతోటి ర్యాలీ నిర్వహించి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి కూడా అభినందనలు తెలియజేసినందుకు మరి మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
నిమ్మకాయల చినరాజప్ప గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున పెద్దాపురం నియోజకవర్గ రైతాంగం మొత్తం అందరూ కూడా కదలి రావటం జరిగింది. స్వచ్ఛందంగా రైతులందరూ కూడా వారి యొక్క ట్రాక్టర్లు తీసుకుని ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛంగా తరలి కదలి రావటం జరిగింది. ఏదేమైనా ఈ రోజు ఎన్నికలు లేవు. భారీ మెజార్టీతో కూటమి ప్రభుత్వానికి రైతాంగం కానీ ప్రజలు కానీ పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానంలో ఏదైతే రైతు అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకంలో మరి గతంలో రైతు భరోసాను పెట్టి జగన్మోహన్ రెడ్డి 13,500 రూపాయలు ఇవ్వటం తెలుసు. కాకపోతే ఈ రోజున 20,000 రూపాయలు అంటే వైసీపీ ప్రభుత్వం కన్నా 6,500 రూపాయలు ఎక్కువగా ఇస్తుంది రైతాంగానికి. అలాగే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ చెప్తా ఉన్నారు, మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చరు. ఏ వాగ్దానం నెరవేర్చడానికి లేట్ అవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గత పరిపాలనలో అనాలోచిత నిర్ణయాల వల్ల ఖజానా ఖాళీ అయిపోవడం వల్ల. అయినప్పటికీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గొప్ప విజనరీ, పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో మంచి సంబంధాలు దీన్ని ఏర్పాటు చేసుకుని మోడీ గారి నాయకత్వంలో మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు తెచ్చి ఈ రోజు ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఈ రోజు మేము కూడా అండగా ఉంటామని స్వచ్ఛందంగా వచ్చి ఏదైతే మనం 7,000 రూపాయలు ఇవ్వడానికి కోతలు వచ్చే సమయానికి 7,000 ఇవ్వటం, మళ్ళీ నూర్పు సమయంలో 6,000 ఇవ్వటం, దీని ద్వారా రైతాంగానికి ఉపయోగపడుతుందని 20,000 రూపాయలు ఒకేసారి ఇవ్వకుండా అవసరం నిమిత్తం 7,000 7,000 6,000 ఇస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. మీరందరూ కూడా రైతాంగం స్వచ్ఛందంగా వచ్చినందుకు మరి ఇలాగ రాజప్ప గారు ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా సక్సెస్ ఉందండి ర్యాలీ. అలాగే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రైతాంగం పట్ల మీరు ఎప్పుడు కూడా ఇదే పెద్ద చూపు చూడాలని, రైతాంగానికి అండగా ఉండాలని మన ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.